ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు?
టీఆర్ఎస్. టీఆర్ఎస్.
ఎందుకు అంత టీఆర్ఎస్ అని అంటున్నారు?
అంతే, 66 ఓట్లు, అది కూడా నోట్ చెప్పేసి చూసుకోండి. 66 ఓట్ల తేడాతో టీఆర్ఎస్ గెలుస్తుంది.
ఏంటి అంత ఖచ్చితంగా 66 ఓట్లని ఏంది దేని పరంగా?
66 పైనే, అదంతే. దేని పరంగా అంటే
శాస్త్రపరంగానా, జ్యోతిష పరంగానా, ఏంటి?
నా పరంగా, నేను వేసిన అంచనా పరంగా 66 ఓట్లు పైనే తేడాతో టీఆర్ఎస్ గెలుస్తుంది.
ఎందుకు అలా అంత ఖచ్చితంగా నెంబర్ చెప్తున్నారు?
వచ్చే పెద్ద ఎలక్షన్లు కూడా టీఆర్ఎస్ఏ, కాంగ్రెస్ రాదు, ఏది రాదు.
అంటే మీరు చెప్పే సమాధానము ఏంటంటే ఏంది ఆ యొక్క నెంబర్లో ఉన్న పవర్ ఏంది అనేది అడుగుదామని.
నెంబర్లో పవర్ అంటే అది నాల పరంగా అండి, నేను వేసుకున్న పరంగా 66 ఓట్ల పైనే టీఆర్ఎస్ గెలుస్తుంది.
ఏ సెకండ్ పొజిషన్ ఏ పార్టీ ఉంటుంది?
సెకండ్ పొజిషను కాంగ్రెస్ ఉంటుంది.
ఓకే,
ఆయన ఎవరో అదేంటి బీజేపీకి ఆయన ఎవరో ఎంపీ అయిపోయారు, దీపక్ రెడ్డికి అంత లేదు, ఆయనకి ప్రజల్లోని అవగాహనే లేదు ఆయనకి, అంతే.
దీపక్ రెడ్డి బీజేపీ.
Second party Congress, first party TRS number 1 గెలుస్తుంది.